దావీదు చేసిన చిన్న పొరపాటు, యుద్ధానికి వెళ్ళాల్సిన సమయానికి యుద్ధానికి వెళ్లకుండా మిద్దె మీద అటు ఇటు తిరుగుతున్నాడు. స్నానం చేస్తున్న ఒక తల్లిని చూశాడు, ఆశపడ్డాడు, దురాశ పుట్టింది, మనసులో దురాశ కలిగింది. నీతిమంతుడైనటువంటి దావీదును ఘోరమైనటువంటి శిక్ష దావీదుకి ఇచ్చినందుకు కారణం బత్షెబాతో వ్యభిచారం చేసినందుకు కాదు, నీతిమంతుడైన ఊరియాను చంపినందుకు. వ్యభిచారం ఎంత పాపమో నీతిమంతుని యొక్క ప్రాణము తీయటం, నీతిమంతునికి విరోధముగా నిలబడటం వ్యభిచారము కంటే రెండంతల పాపం. అందుకే దేవుడు అంటాడు, ఊరియా విషయంలో అసలు దేవుడు బైబిల్ గ్రంథములో బత్షెబా అని దేవుడు ఎక్కడ తన నోటితో ఎక్కడ పలకలేదు. మత్తయి సువార్తలో కూడా జనన విషయంలో యేసు ప్రభు జన్మించబడే సమయంలో వంశావళి గురించి ప్రస్తావిస్తూ అంటాడు. మత్తయి సువార్త చూడము ఒకసారి, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 6వ వచనాన్ని కంటిన్యూ చదవండి. ఊరియా భార్యగా నుండిన ఆమె యందు, అర్థమవుతుందా? దేవుడు పరిశుద్ధాత్ముడు పేరు కూడా రాయటానికి ఇష్టపడలేదు. ఆ పట్టికలో రాహాబు పేరును రాశాడు కానీ, రాహాబు పేరును కూడా రాశాడు కానీ, రూతు పేరును రాశాడు కానీ, ఊరియా భార్య పేరు మాత్రం రాయల. పరిశుద్ధాత్ముడు అసలు దేవుడు పలకటానికి ఇష్టపడలేదు. కారణం ఏంటి? నీతిమంతుడైనటువంటి ఊరియా. అందుకే బత్షెబా కంటే నీతిమంతుడెవరు? ఊరియా. ఎంత నీతిమంతుడంటే ఏమండి, రాజే పిలిపించి, నాయన యుద్ధానికి పోవాల్సిన అవసరం లేదులే, కాస్త రెస్ట్ తీసుకో, ఇదిగో ఈ మందు తాగంటే ఆ ఊరియా అంటాడు దావీదుతో, యజమానుడా రాజుగారు, యుద్ధము జరుగుతున్న వేళ ఇదిగో ఇంత భీకరమైనటువంటి పోరాటములో మీ మీద, మన రాజ్యం మీద నాకు చాలా బాధ్యత ఉంది, నేను సైనికుడినయ్యా, నమ్మకముగా ఉండాలి బాబు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, విజయం రావాలి. కాబట్టి ఇలాంటి సమయంలో సైనికులందరూ ప్రాణమును తెగించి యుద్ధము చేస్తుంటే నేను మాత్రం ఇంటికెళ్ళి విశ్రాంతి తీసుకోవాలా, నా భార్యతో సంతోషించాలా? లేదు, ఎంత మాత్రం కూడదు, నేను యుద్ధానికి వెళ్తాను. బా, ఎంత నమ్మకమైన వాడండి ఊరియా గారు. దేవుడు దావీదుకి ఇచ్చిన సైన్యము, దేవుడు దావీదుకి ఆయన దగ్గరున్న సైన్యం అందరూ కూడా చాలా నమ్మకమైన వారండి, చాలా నమ్మకమైన వారు. అందులో బలశారులు ఉన్నారు, ప్రాణములను తెగి దావీదు కోసం ప్రాణములను ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఒక మాట చెప్తే వారి ప్రాణాలను పక్కన పెట్టేసి దావీదు చెప్పే మాటను నెరవేర్చటానికి కూడా వెనకడుగు వేయని వారు ఉన్నారు. సింహపు గుండెలు కలిగిన వాళ్ళంట దావీదుతో ఉన్నటువంటి వాళ్ళు. ఎలాంటి గుండెలు అంటే దావీదుతో ఉన్నటువంటి సైన్యము సింహపు గుండె కలిగిన వారు.
ఎలుగుబంటి వలె రేగిన మనస్సుతో ఉన్నవారట. వెనక ముందు చూడరు. దావీదు ఏదైనా ఒక మాట చెప్పాడంటే దానిని నెరవేర్చే వస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతటి నమ్మకమైన వాళ్ళు ఉంటే ఎంతగా రోజు స్తుతించుకుంటారు, స్తుతిస్తూ ఉండాలి కదా. హల్లెలూయా, హల్లెలూయా. నేను అప్పుడప్పుడు ప్రార్థన చేసేది, ప్రభువా నా సంఘం అంతటిదిగోనైనా నీవు నాకు ఇచ్చిన సంఘం అంతటిని దావీదు సైన్యంలాగా చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తా. అంటే ఉన్నారనుకోండి, దైవ సేవకులను గౌరవించేవారు, దైవ సేవకులకి విలువనిచ్చేటువంటి వారు, వారి మాటలకు విలువనిచ్చేవారు. ఒక మాట చెబితే మనుషులు ఎవ్వరు ఏది చెప్పినా పట్టించుకోకుండా దైవ సేవకుడు ఇదిగో మా సేవకులు ఈ మాట చెప్పారు, దానికే మేము కట్టుబడి ఉంటామని ప్రతిష్టతలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వారిని బట్టి సంతోషిస్తున్నారు. కొంతమంది ఉంటారు ఆడపాడ తడప అటు ఇటుగా వాళ్ళు ఉంటారు. వారు కూడా ప్రభు దావీదు సైన్యములాగా వారిని కూడా చే ప్రభు అని ప్రార్థన చేస్తారు.